హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వంట చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు, పిల్లల లంచ్ బాక్స్ని పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఈ కరివేపాకు రైస్ని ఇలా చేసి పంపించండి. హెల్దీకి హెల్దీ, టేస్టీ, అలాగే చాలా త్వరగా ఒక మంచి రైస్ ఐటమ్ చేసి పంపించామన్న ఫీల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా అన్నం కుక్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక వన్ గ్లాస్ వరకు రైస్ని తీసుకున్నాను. గ్రామ్స్లో two hundred grams. Two to three times wash చేసుకున్న తర్వాత వన్ గ్లాస్కి గాను టూ గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి. మనం ఇక్కడ రైస్ ఐటమ్ చేసుకుంటున్నాం కాబట్టి రైస్ కొంచెం పలుకులుగా రావటానికి ఒక two to three tablespoons వరకు వాటర్ని తగ్గించుకొని తీసుకోండి. ఇందులోనే ఒక half tablespoon oil, half tablespoon సాల్ట్ని వేసుకొని మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని కుక్ చేసుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేగిన తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్ కందిపప్పును వేసుకోండి. ఈ మూడు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, వీటితో పాటు టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ మిలన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకోండి. ఈ సన్ఫ్లవర్ వాటర్ మిలన్ సీడ్స్ వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అలాగే వీటితో పాటు నేను అవిసె గింజలను కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేస్తాను. ఇప్పుడు నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని యాడ్ చేయట్లేదు. ఈ రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకునేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు అవిసె గింజలను కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే ఎక్కువ యాడ్ చేసినా కూడా టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులోనే వన్ టేబుల్ స్పూను నువ్వులు, ఆరు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఒకవేళ ఎండుమిరపకాయలు కారం తక్కువగా ఉన్నాయి అనుకుంటే ఒక సెవెన్ ఎయిట్ వరకు వేసుకోండి. కారం ఎక్కువగా ఉంటే ఒక ఆరు సరిపోతుంది. ఇందులోను వన్ కప్పు వరకు కరివేపాకును కూడా వేసుకొని ఈ కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లార్చుకోండి. ఇవి చల్లారేలోపు రైస్ని కూడా చల్లార్చుకోవాలి. ఇప్పుడు చల్లార్చుకున్న కరివేపాకు మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగానే పట్టుకోండి. తినేటప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్తో పాటు మీకు కావాలి అంటే వన్ టేబుల్ స్పూన్ వరకు గీని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ నెయ్యిని వాడట్లేదండి, ఆయిల్తోనే చేస్తున్నాను. ఇందులోనే వన్ టేబుల్ స్పూను తాలింపు గింజలను వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ కరివేపాకు, ఇరవై జీడిపప్పులు, మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని ఈ జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని ఈ అన్నము మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను సాల్ట్ని కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. రైస్ని కుక్ చేసేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసాం కాబట్టి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఇంకొంచెం సాల్ట్ కావాలనుకుంటే మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇందులోనే గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా పదే పది నిమిషాల్లో కరివేపాకు రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి.
ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.